దర్శించుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక అమెరికాకు వెళ్ళి అమెరికాలో కూడా ఒక్కొక్కరి ఇంట్లో పారాయణం చేస్తూ ఆ యొక్క దివ్యదేశం గురించి వివరిస్తూ అక్కడ కార్యక్రమం కూడా జరుపుకొని వచ్చారు. అక్కడ అయిపోయిన తర్వాత కెనడాలో మా మేనకోడలు ఉంటుంది, అక్కడ అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా భక్తుల ఇళ్ళలో ఈ యొక్క పారాయణం, దివ్యదేశ పారాయణం కూడా నుంచి చెప్పి ఆ యొక్క విశేషాన్ని గురించి అందరూ కూడా చెప్పి వచ్చాను జరిగింది. గత సంవత్సరం కూడా మన ఆలయానికి మీరు ఇచ్చేసి ఇక్కడ కూడా మనందరికీ మంగళాశాసనాలు చేశారు. ఇప్పుడు నూట ఎనిమిది ఆలయాలలో నూట ఎనిమిది మంది దంపతులతోటి కుంకుమార్చన చేయాలని చెప్పి సంకల్పించుకున్నారు. గత రెండు నెలల నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేశారు. ఇప్పటికీ కూడా నడుస్తూనే ఉన్నాయి. మన ఆలయంలో కూడా మొన్న పెడదామని చెప్పి అనుకున్నాము వార్షికోత్సవానికి. అప్పుడు కొద్దిగా మా అమ్మాయి వివాహం, అందరికీ వివాహాలు ఉండడంతో కార్యక్రమం అది పెట్టుకోలేదు. మరి ఒక రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ఇక్కడ నూట ఎనిమిది దంపతులతోటి కుంకుమార్చన పూజా కార్యక్రమం కూడా మనం ఇక్కడ నిర్వహించుకుందాము. అదేవిధంగా మొన్న ఉగాది కొత్త సంవత్సరం నుంచి ఒక ఆలయంలోనే కాకుండా ప్రతి ఇళ్ళల్లో కూడా నూట ఎనిమిది సార్ల శ్రీ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చేయాలని చెప్పి సంకల్పించుకున్నారు. అది ఒక నాలుగు గంటల టైం, మూడున్నర నుంచి నాలుగు గంటల టైం పడుతుంది. మనం ఎవరైనా సరే మన ఇళ్ళల్లో ఆ యొక్క శుక్రవారం నాడు మాత్రమే అది మన వీలుని బట్టి మన ఇంట్లో ఎప్పుడు కార్యక్రమాలు ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఇప్పటికి ఇంకొక రెండు నెలల వరకు కూడా బుక్ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ. మా ఇంట్లో కావాలంటే కూడా ఇప్పటికి మాకు దొరకలేదు టైం. ఆల్రెడీ ఆల్రెడీ రేపు పెట్టిద్దామని చెప్పి అనుకున్నాము. రేపు ఏకాదశి ఆల్రెడీ బుక్ అయింది అని చెప్పి అన్నారు. మరొకసారి మనందరం గుళ్ళో కార్యక్రమం పెట్టుకుందాము. మన ఇంట్లో ఈ యొక్క అమ్మవారి అష్టోత్తర పూజా కార్యక్రమాలు కూడా మనం పెట్టుకుందాము.